అన్న దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అన్న దగ్గరకు తీసుకుని వెళ్తే ఆయన ఆ వచనాల్లో అంటాడు, ఆయన ఏ విధంగా ఆ ప్రియుల వారిని విచారణ చేశాడో ఆ 19, 21 వచనాల్లో మనకు కనబడుతూ ఉంది. అయితే నేను ప్రతిదాన్ని వివరించడానికి సమయం లేదు, ఎందుకంటే చాలా విషయాలు మాట్లాడాల్సిన వారు ఉన్నారు కనుక. ఆ తర్వాత అన్న దగ్గర నుంచి ఎక్కడికి తీసుకుని వెళ్ళారు అని అంటే కైపా దగ్గరికి తీసుకుని వెళ్ళారు. యోహాను సువార్త 18 అధ్యాయము 24వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఉంటుంది, అంతటా అన్న యేసును
అంతటా అన్న యేసును బంధింపబడి ఉన్నట్టుగానే ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపెను.
బంధింపబడి ఉన్నట్టుగానే ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపెను. అంటే అన్న విచారణ చేశాడు. అన్న విచారణ చేసిన తర్వాత ఎలాగైతే బంధించారో ఆ బంధింపబడిన రీతిగానే అదే ప్రకారంగా తీసుకుని వెళ్ళి ఎవరికి అప్పగించారంట? కయపకు అప్పగించినట్లుగా వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత శాస్త్రులు పరిసయ్యులు కూడా వారేం చేశారయ్యా అని అంటే 19 అధ్యాయం 15 వచనం చదవండి ఒకసారి. వాళ్ళు ఏం చేశారు? అందుకు వారు ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయుమని కేకలు వేసిరి.
సంహరించుము, సంహరించుము, సిలువ వేయుము అని పిలాతు మీ రాజును సిలువ వేయుము అని వారిని అడుగగా ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి.
పిలాతు మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడుగుతున్నప్పుడు ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు అనే మాట వారు అన్నారు. ఎవరిలో అమ్మా? శాస్త్రులు, పరిసయ్యులు, అక్కడ కేకలు వేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఏమని అంటున్నారంటే యేసు ప్రభు వారి విషయంలో ఆయన సిలువేయండి, సిలువేయండి అని అంటే అక్కడ పిలాతు అన్నాడు, ఏంటి మీ రాజును సిలువేసేస్తారేంటయ్యా అని అడిగితే అక్కడ అన్నటువంటి మాట, మా రాజు కైసరు కానీ మాకు యేసు ప్రభు రాజు ఎంత మాత్రము కాదు అన్నట్లుగా వారు అక్కడ నిరాకరించినట్లుగా, వారు కూడా తీర్పు తీర్చినట్లుగా వాక్య భాగంలో కనబడుతూ ఉంది. అయితే పిలాతుకు దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత పిలాతు కూడా ఏం చేశాడో మనకు తెలుసు. ఆయన అన్ని ఆలోచన చేసిన తర్వాత ఈయన దగ్గర ఏ నేరమో మనకు కనబడట్లేదని చెప్పేసి తిరిగి పిలాతు హేరోదుకు అప్పగించాడంట. తర్వాత హేరోదుకు అప్పగించిన తర్వాత హేరోదు ఏం చేశాడయ్యా అంటే మరలా ఇతను పరిధి మన దగ్గర లేదు కదా, ఇతను గలిలయుడు కదా, ఇతనికి ఏమైనా తీర్పు తీర్చాలంటే పిలాతే తీర్పు తీర్చాలి తప్ప నా దగ్గర ఏమీ లేదని చెప్పి మరలా ఏం చేశాడు? హేరోదు తీసుకుని మరలా పిలాతుకు అప్పగించినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఈ విధంగా రాత్రికి రాత్రే 7 రకాలైనటువంటి తీర్పులు యేసు ప్రభు వారి విషయంలో జరిగినట్లుగా లేఖన భాగంలో మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ఆ తెల్లారిన తర్వాత రాత్రంతా తిప్పారు, అక్కడికి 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 తిప్పారు. తీరా తెల్లారింది, దగ్గర దగ్గర ఇంకా తెల్లవారుజాము ప్రారంభమవుతున్న సమయంలో చివరి తీర్పు ఏంటయ్యా అంటే, సరే మీరు అన్నట్లుగానే ఆయన సిలువేసుకోనండి, అయితే ఈ నేరము లేక ఈ దోషము నా మీద నా పిల్లల మీద రాకుండా ఉండదని ఆ పిలాతు చేతులు కడిగేసుకున్న తర్వాత సిలువ వేసుకోవడానికి అప్పగించేశాడు. వెంటనే ఇంక అక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారంటే ఆ యొక్క స్థలము నుండి వారు గొల్గొతా కొండ మీదకి సిలువ మీద ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో చాలా సందర్భాల్లో పిల్లలు ఆయన ప్రారంభంలో 39 కొరడా దెబ్బలతో ఆయనను కొట్టారు. ఒక్కొక్క కొరడా దెబ్బ కొట్టినప్పుడు పిల్లరా చాలా భయంకరమైనటువంటి ఆ శ్రమ. అది నిన్న మొన్న ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోని చూస్తున్నప్పుడు యేసు ప్రభు యొక్క మరణాన్ని, శిలువ శ్రమను మనము కళ్ళకు కట్టినట్లుగా చూపించాలి అని చెప్పేసి ఈ బాలీవుడ్లో ఆ ఫ్యాషన్ ఆఫ్ the Christ అనేటువంటి ఆ సినిమా ఆ సమయంలో తీస్తున్నటువంటి సమయంలో ఏది తీసినా న్యాచురల్గా ఉండాలని చెప్పేసి ఆలోచన చేత ఏం చేశారంటే ఆ యాక్ట్ చేస్తున్నటువంటి యేసు ప్రభు వారిని ఆ గురించినటువంటి నటించేటువంటి ఆయనకి చాలా మాటలు మాట్లాడారంట. ఇప్పుడు ఆయన సరిగ్గా కొరడాలతో కొట్టే సమయానికంట ఆ ఈపి మీద ఎక్కడైతే గాయాలు అవుతాయో కొరడా ఇచ్చి కొడుతున్నప్పుడు ఆ వీపంతా కూడా ఏం చేశారంటే చాలా పకడ్బందీగా దాన్ని కవర్ చేశారు. ఎందుకంటే నిజంగా ఒక దెబ్బ తగిలితే మనం తట్టుకోలేం. కానీ ఆయన ఏం చేశారంటే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి మొత్తం పైనుంచి కింద వరకు కూడా ఆ వీపు వెనకాల ఒకవేళ తగిలిన ఆ ఆర్టిఫిషియల్ మాంసాన్ని లేక ఒక రకమైనటువంటి ప్లాస్టిక్ని అది పెట్టిన తర్వాత ఒక సైనికుడు వచ్చి ఒక కొరడా దెబ్బ కొట్టాడంట. సరే ఇలాగా మీరు యాక్ట్ చేయండి అని చెప్పి మొత్తానికి ఆయన తీసుకుని వచ్చినప్పుడు జరిగినటువంటి సంఘటన ఏంటో తెలుసా? అవతల కొరడా ఇచ్చుకుని కొడుతున్నటువంటి ఆ వ్యక్తి కొట్టినప్పుడు అనుకోని రీతిగా ఆ పైన వేసినటువంటి ఆ ఏదంటది అది ఒక ప్లాస్టిక్ చర్మాన్ని దాటుకుని లోపలికి వెళ్ళిపోయిందంట. అది లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఈయన నిజంగా అబ్బో, ఇంకా మామూలుగా యాక్ట్ చేయడం వేరు, దెబ్బ తగిలిన తర్వాత వచ్చిన కేక వేరు. అప్పుడు దాకా ఏదో అమ్మోయ్ బాబోయ్ అన్నాడే కానీ ఎప్పుడైతే ఇది నిజంగా దెబ్బ తగిలిందో ఇక డైరెక్టర్గా ఆశ్చర్యపోయాడు, అయ్య బాబు ఇంత బాగా యాక్ట్ చేస్తున్నాడు అనుకున్నాడండి ఈయన. ఆ దెబ్బ ఇంకా రక్తం విపరీతంగా కారిపోతుంటే అయ్య బాబు భలే యాక్ట్ చేస్తున్నాడు, భలే యాక్ట్ చేస్తున్నాడు అనుకున్నారంట. తీరా జరిగిన సంఘటన ఏంటంటే ఒక్క దెబ్బే తగిలిందంట ఆయనకి. ఆ తర్వాత బాబోయ్ అని చెప్పేసి నేను ఇంకా యాక్ట్ చేయలేనని చెప్పేసి ఆ సమయం అక్కడ ఆపిన తర్వాత ఏమైందంటే గబగబా అక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ చర్మాన్ని తీస్తే ఆ చర్మం లోపలికి ఆ గేలం ముళ్ళు లాంటి అవి వెళ్ళి కొంత చర్మాన్ని తీసుకొచ్చేసినాయి అంట. ఆయన తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ చేపిస్తుంటే ఆ నటిస్తున్నటువంటి ఆయన అన్నాడంట, ఏమండి ఒక్క దెబ్బకే నేను ఇంత ఇలా విల్లలాడిపోయానే, నిజంగా ఆయన ఎన్ని దెబ్బలు కొట్టారండి, అసలు ఆయన కొట్టినటువంటి దెబ్బలు సామాన్యమైన దెబ్బలు కాదు అని చెప్పి నా కొరక ఈయన ఇలాంటి దెబ్బలు తిన్నాడని చెప్పేసి ఆ నటిస్తున్నటువంటి ఆ హీరో హాస్పిటల్లో ఉండి మారు మనసు పొందాడంట. దేవునికి మహిమ కలుగును గాక. యాక్ట్ చేస్తున్నాడు కానీ అతనికి ఏం లేదు అమ్మా. ఎవరు బాగా నటిస్తారో అలాంటి వారికి ఆ అవకాశం ఇచ్చారు, కానీ అతనికి మారు మనసు లేదు. కానీ నటిస్తున్నటువంటి వ్యక్తికి కూడా ఒక్క దెబ్బ తగిలేటప్పటికి ఏం చేశాడు తెలుసా? వెంటనే అతనికి మారు మనసు వచ్చిందంట. కాబట్టి ఇలా మనం చెప్పాలి అని అంటే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి గల కారణం ఏంటి అని అంటే ఆయన ప్రేమామయుడు అని అనేక మంది తెలుసుకుంటున్నారు. ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడని, మన కొరకు కొరడా దెబ్బలు తిన్నాడని, మన కొరకు ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడని, మన కొరకు చేతులలోను కాళ్ళలోను మేకులు దిగ్గొట్టించుకున్నాడని, ఆఖరి రక్తపు బొట్టు వరకు ఏమంటే ఆయన ప్రాణము విడిచేంత వరకు కూడా ప్రియులారా ఆయన మన కొరకు త్యాగం చేశాడనేటువంటి విషయాన్ని అనేక మంది తెలుసుకుంటున్నారు. అందుకని ఈ రోజున క్రైస్తవ్యము నానాటికి నానాటికి విస్తరిస్తూ ఉన్నది. కాబట్టి ఈ సమయంలో ప్రియులారా, నేటి కడవరి దినాల్లో ఉన్నటువంటి మనము ఈ సంవత్సరం నిజంగా మనకిచ్చిన గొప్ప భాగ్యం ఏంటి అని అంటే, నిజంగా ఆ సంవత్సరం వెంబడి సంవత్సరం తన కృపను మన ఎడల హెచ్చుగా చేసి నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో సిలువలో పలికినటువంటి 7 మాటలు, ఆ యొక్క ప్రయాణంలో సిలువ వేసిన తర్వాత 7 మాటలు ఎవరెవరు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈ రోజున మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి మాటకు వెళ్ళే ముందు ఒక ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి అమ్మగారు మరి ప్రార్థన నడిపిస్తారు. ప్రార్థన చేసిన తర్వాత ఆ వాక్య పఠనంలోనికి మనం వెళ్దాం.